సాధారణంగా ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిదని వైద్యులు చెబుతారు. ఆకుకూరల్లో ఎన్నో పోషకాలున్నాయి. అందుకే ఆహారంలో ఆకుకూరలను తీసుకోవాలని చెబుతుంటారు. ఆకుకూరల్లో ఉండే పోషకాలు శరీరానికి ఎన్నో రకాలుగా ప్రయోజనాలు ఇస్తుంది. అత్యంత పోషకాలు ఉన్న ఆకుకూరలలో ఎర్ర తోటకూర ఒకటి. అయితే ఈ తోటకూరలో ప్రధానంగా ఆకుపచ్చ, ఎరుపు తోటకూర అనే రెండు రకాలు ఉన్నాయి. తోటకూరతో పోలిస్తే ఎర్ర తోటకూరలో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. రోజు ఎర్ర తోటకూర తింటే వచ్చే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఎర్ర తోటకూరలో vitamin A, C, E, B, calcium, potassium, magnesium, fibre, phosphorus, proteins, manganese, iron, copper, zinc, antioxidants వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. వారంలో కనీసం 2 సార్లు ఈ ఆకుకూరను తింటే హెల్త్కి మంచిది. కంటి ఆరోగ్యానికి ఎర్ర తోటకూర చాలా మంచిది. కంటి చూపు, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, రక్తాన్ని శుద్ధి చేయడానికి ఎర్ర తోటకూర ఎంతగానో ఉపయోగపడుతుంది. వృద్ధాప్య లక్షణాలను దూరం చేసి చర్మంపై ముడతలు, మొటిమలను పోగొట్టి ముఖాన్ని అందంగా, కాంతివంతంగా ఉండేలా ఎర్ర తోటకూర చేస్తుంది. రక్తం పెరిగేందుకు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి కనుక తోటకూరను తింటే ఫ్రీ రాడికల్స్ను నిర్మూలించవచ్చు. దీంతో ఆక్సీకరణ ఒత్తిడి, వాపులు తగ్గుతాయి. ఫలితంగా గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా సురక్షితంగా ఉండవచ్చు. ఆర్థరైటిస్, వయస్సు మీద పడటం వల్ల వచ్చే ముడతలు రాకుండా నివారించవచ్చు. మీరు ఎల్లప్పుడూ యవ్వనంగా కనిపించాలని కోరుకుంటే ఎరుపు రంగు తోటకూరను తరచూ ఆహారంలో భాగం చేసుకోవాలని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఈ తోటకూరలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల తయారీకి సహాయం చేస్తుంది. దీంతో శరీరంలో రక్త వృద్ధి చెందుతుంది, రక్తహీనత తగ్గుతుంది, హీమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి, శరీరానికి ఆక్సిజన్ సరిగ్గా లభిస్తుంది. దీనివల్ల నీరసం, అలసట తగ్గిపోతాయి. ఎముకల ఆరోగ్యానికి ఎర్రని తోటకూరలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది. శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడేలా చేస్తుంది. దీంతో రోగాలు రాకుండా సురక్షితంగా ఉంటాము. అలాగే గాయాలు, పుండ్లు కూడా త్వరగా మానుతాయి. ఎరుపు రంగు తోటకూరలో విటమిన్ కే, కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలు దృఢంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. విరిగిన ఎముకలు ఉన్నవారు తోటకూరను తింటుంటే ఎముకలు మళ్ళీ దృఢంగా మారి ఆరోగ్యంగా ఉంటాయి. ఎరుపు రంగు తోటకూరలో పొటాషియం, ఫైబర్ అధికంగా ఉంటాయి. పొటాషియం వల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది. బీపీ తగ్గుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలు అదుపులో ఉంటాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్ అటాక్ రాకుండా అడ్డుకోవచ్చు. బరువు తగ్గేందుకు ఎరుపు రంగు తోటకూర జీర్ణ వ్యవస్థకు ఎంతగానో మేలు చేస్తుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది కనుక జీర్ణశక్తి పెరుగుతుంది. తిన్న ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. పేగుల్లో ఆహారం కదలిక సరిగ్గా ఉంటుంది. దీనివల్ల మలబద్ధకం రాదు. జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఎరుపు రంగు తోటకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా దాన్ని రోజు తింటే కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. కంటి చూపు మెరుగుపడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు ఈ తోటకూరను చెందిన జ్యూస్ను రోజు తాగుతుంటే ఎంతగానో ఫలితం ఉంటుంది. శరీర మెటబాలిజం మెరుగుపడుతుంది. కొవ్వు కరుగుతుంది. అధిక బరువు తగ్గుతారు. ఇలా ఎరుపు రంగు తోటకూరతో మనం అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. మన శరీరంలో అనేక ఆరోగ్య సమస్యలు, వ్యాధుల నుంచి దూరం చేసి రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో ఎర్ర తోటకూర బెస్ట్ ఆహారం. ఎర్ర తోటకూర విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది.